Nikhil కిచెన్లో వంట చేస్తూ ఉంటాడు. ఇక అక్కడికి మణికంఠ వెళ్తారు. ఇక ఆదిత్య గిన్నెలు తోముతూ ఉంటే మణికంఠ ఆదిత్య పైన పడతారు. అన్న ఏమనుకోకు నామినేషన్ విషయం పైన అని మాట్లాడుతూ ఉంటే నిఖిల్ అంటాడు, ఇంత ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంటే ఇంకేం మనం నామినేషన్స్ వేసుకోగలం రా, వెయ్యాలనుకున్నా వేయలేమేమో అంటూ నిఖిల్ అంటూ ఉంటాడు. ఇక మణికంఠ ఆదిత్యని హగ్ చేసుకొని అన్న ఏమనుకోకన్నా అవన్నీ మనసులో పెట్టుకోకు అంటూ మాట్లాడుతూ ఉంటే ఇక ఆదిత్య అంటూ ఉంటాడు, ఒరే నువ్వు ఇలా ఎంతో యాక్టివ్గా మారావు, ముందు విషయాలన్నీ మర్చిపోయి నువ్వు ఇలా గేమ్లో ముందుకు వెళ్తాను అంటే నాకు దానికి మించిన ఆనందం ఇంకేముంటుంది చెప్పు. ఈ నామినేషన్స్ ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, వాటన్నిటిని ఏమాత్రం పట్టించుకోను అంటూ ఆదిత్య చెప్పడంతో మణికంఠ అయితే హగ్ చేసుకొని ఎమోషనల్ అవుతాడు. ఇక మరోవైపు Sonia అయితే హౌస్ లోపల రాజ్ దగ్గరికి వెళ్తుంది. పృథ్వీరాజ్ దగ్గరికి వెళ్ళి నిఖిల్ కోసం మాట్లాడుతూ ఉంటుంది. అసలు వాడు చాలా ఎమోషనల్గా వెళ్ళిపోతున్నాడు, అలా కాకుండా మైండ్తో ఉండట్లేదు, ఇలానే ఉన్నట్లు అయితే చూస్తాను చూస్తాను, తర్వాత ఇంకా వాడికి కూడా నేను ఇంకా చెప్పను, నామినేషన్ వేస్తాను, ఆల్రెడీ చెప్తున్నాను నామినేట్ చేస్తాను అంటూ సరదాగా అంటూనే ఉన్నాను, ఈసారి కానీ ఏమైనా చేంజెస్ లేకపోతే అదే చేస్తాను అంటూ పృథ్వీతో అయితే బ్యాక్ పిచ్చింగ్ చేస్తూ ఉంటుంది Sonia. మరోవైపు మణికంఠకి నామినేషన్స్ కోసం Sonia మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళంతా చాలా కుళ్ళులు కోపాలంటూ వెళ్ళిపోతున్నారే తప్పించి మనుషుల్లాగా ఆలోచిస్తున్నారు కానీ ఈ విషయం తప్పని మళ్ళీ మార్చుకుందామని ఆలోచన లేకుండా పోతుంది అంటూ Sonia అయితే మణికంఠతో మాట్లాడుతూ ఉంటుంది.